హాయ్ అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం క్యాలిఫ్లవర్ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈరోజు నేను ఒక క్యాలిఫ్లవర్ వాడుతున్నానండి పచ్చడి కోసం. క్యాలిఫ్లవర్ అంతా కూడా తొడమలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఇలా ఒలుచుకోవాలండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి నేను ఎలా ఒలుచుకున్నానో. చిన్న చిన్న ముక్కలుగా అయితే బాగుంటాయండి. మరీ పెద్దగా ఉన్న పిల్లలు అవి ఇష్టపడరు కదా, కొంచెం చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ని మనం బాగా చెక్ చేసుకోవాలండి, పురుగులు ఏమైనా ఉన్నాయేమో. నేను వాటర్లో బాగా కడుక్కున్నానండి. ఇలా కడుక్కున్నాక మనం నైట్ అంతా ఆరపెట్టుకున్నానండి నేను క్యాలీఫ్లవర్ని. తేమ ఏమన్నా ఉంటే పచ్చడి పాడైపోతుందండి, అందుకని నేను కడిగి పెట్టుకొని క్లాత్ మీద ఆరపెట్టుకున్నాను నైట్ అంతా. ఒకసారి ఇక్కడ చూడవచ్చండి నా క్యాలిఫ్లవర్ ఎలా ఉందో, డ్రైగా ఉండాలి బాగా. క్యాలిఫ్లవర్ ఆరపెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి నేను. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకుంటున్నానండి. ఇందులోకి 2 స్పూన్స్ ఆవాలు యాడ్ చేశానండి. 2 స్పూన్స్ మెంతులు కూడా యాడ్ చేశాను. మెంతులు ఆవాలు పచ్చివాసన పోయి దోరగా వేయించుకోవాలండి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నాను నేను. ఆవాలు మెంతులు వేగిపోయినాయండి. నేను మిక్సీ జార్లో తీసుకొని పెట్టుకొని గ్రైండ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. నేను 300 గ్రామ్స్ దాకా యాడ్ చేసుకున్నానండి. నేను పెద్ద క్యాలిఫ్లవర్ వాడాను ఈరోజు. ఆయిల్ వేడైందండి. ఇందులోకి 4 ఎండుమిరపకాయలు తుంచుకున్నవి యాడ్ చేసుకున్నానండి. 6 వెల్లిపాయలు దంచుకున్నవి కూడా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేశానండి. ఒక పావు స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేశానండి. ఇలా తాలింపు అంతా వేగిపోయి వెల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. నెక్స్ట్ మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఆయిల్ అంతా కూడా చల్లార్చి పక్కన పెట్టుకోవాలండి, మనం పచ్చడిలో కలుపుకోవడం కోసమని. వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేయకూడదండి, క్యాలిఫ్లవర్ పాడైపోతుంది మెత్తగా అయిపోయి. చల్లార్చుకోవాలి మనం. మెంతులు ఆవాలు కూడా బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ మనం పచ్చడి కలుపుకుందామండి. నేను ఇప్పుడు క్యాలీఫ్లవర్లో కారం యాడ్ చేసుకుంటున్నానండి. కప్పున్నర దాకా వేసుకున్నానండి నేను కారం. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతో ముప్పావు కప్పు దాకా సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. నేను నిమ్మరసం తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. నేను అదే కప్పుతో ముప్పావు కప్పు దాకా నిమ్మరసం కూడా యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడి కూడా మొత్తం యాడ్ చేసుకున్నానండి నేను. మనం ఉప్పు కారం మసాలా అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఒకసారి క్యాలిఫ్లవర్ అంతా కూడా ఒకసారి అంతా బాగా కలుపుకున్నాక మనం చల్లార్చుకున్న ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి ఇందులోకి. ఆయిల్ యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. వెల్లిపాయి ఇష్టమున్న వాళ్ళు వేసుకోవచ్చండి. నేను పిల్లల తండ్రిని వేయలేదు, ఓన్లీ తాలింపులో మాత్రమే వేసుకున్నానండి. ఒకసారి పచ్చడి అంతా కూడా బాగా కలుపుకోవాలండి. కొంచెం ఆయిల్ తక్కువగానే ఉంటుందండి ఇప్పుడు, కొంచెం పైకి రావడానికి టైం పడుతుంది ఊరడానికి పచ్చడి. మనం వేసుకున్నదంతా అబ్జర్వ్ చేసుకునిద్ది కదా పచ్చడి. ఒక నైట్ అంతా ఊరిపోయినాక ఆయిల్ అంతా కూడా బయటకు వస్తుందండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నేను ఓవర్ నైట్ స్టోర్ చేసుకున్నాను పచ్చడిని. ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసిందండి. క్యాలిఫ్లవర్ పచ్చడి రెడీ అండి. వేడి వేడి అన్నంలో పుల్లగా కారంగా కమ్మగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి.
Please follow AmoghamByAparna, like, share, subscribe. Thank you for watching us అండి.